అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలి. ఆ హరి హరాదుల యొక్క కృపాకటాక్షాలు అందరూ కూడా కలగాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో tulasi mokka అంటే మన తులసమ్మని హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఎవరైనా కూడా లక్ష్మీదేవిగా మనము భావించి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా పూజిస్తాము. అయితే ఆ tulasi mokka అనేది పాపం చాలామందికి వాడిపోతూ నిద్రపోతూ లేకపోతే నల్లగా పురుగు పట్టవడము, లేకపోతే చాలా పైకి వెళ్ళిపోయి అక్కడ వాడిపోవడము అలాంటివి జరుగుతూ ఉంటాయి. అలా ఎందుకు జరుగుతుంది? ఒకవేళ జరిగితే మనం ఏం చేయాలి? అలాగే ఏ రోజున నాటాలి, ఎలా మనం నియమాలు పాటించాలి, అవన్నీ కూడా తెలుసుకుందామండి. వాస్తు ప్రకారం ఎక్కడ ఉండాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మరి ఒక ముఖ్య విషయం ఏమిటంటే, ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న ప్లేస్ తులసమ్మకి నేను ఇక్కడ పెట్టనండి. ఈ tulasi కోటని మా ఇంటి ఎదురుగా ఆవరణంలో తూర్పు వైపుగా పెట్టుకుంటాను. వీడియో కోసమని నేను ఇక్కడ తీసుకొని వచ్చి దీన్ని ఒకసారి క్లీన్ చేయాలని తీసుకొని వచ్చాను. అయితే నేను ఎలాగ ఇంత మంచిగా పెంచుకుంటున్నాను అనేది మీకు కూడా విషయాలు షేర్ చేద్దామని ఒక వీడియో అనేది చేస్తున్నాను. ముందుగా అయితే మనం ఈ tulasi mokkani కొత్తగా తెచ్చుకునే వాళ్ళు tulasi కోటని ఏ రోజు నాటుకోవాలి అన్న విషయానికి వస్తే, tulasi కోటని మనము సోమవారం, గురువారం, శుక్రవారాలలో మనము తెచ్చుకోవాలి. అలాగే తిథుల విషయానికి వస్తే ఏకాదశి, పంచమి, అలాగే ద్వాదశి అలాంటి తిథులలో మనం తెచ్చుకొని tulasi కోటని పెట్టుకోవాలి. అయితే వాస్తు ప్రకారం ఈ tulasi కోటని ఎక్కడ ఉంచాలి అంటే, వాస్తు ప్రకారం అయితే ఈ tulasi కోటని ఇంటికి అంటే తూర్పు వైపున కానీ, ఇంటి ముందర కానీ, ఇంటి వెనకల కానీ, లేకుంటే టెర్రస్ పైన కానీ మనము ఉంచుకోవాలి. ప్రతి నిత్యము కూడా పూజ చేసుకునేలా ఉండాలి. ఏ రోజు ఆకులను తెంపాలి అంటే, మనము ఏదైతే పూజ చేస్తున్నామో ఆ tulasi mokka నుంచి ఎప్పుడు కూడా తెంచకూడదండి. ఆ tulasi mokka నుంచి ఎప్పుడు కూడా తెంచకూడదు, వాటితో పూజ చేయకూడదు. అయితే ఏ రోజున మనము ఇలా పైన ఉన్న కాడల్ని క్లీన్ చేసుకోవాలి అంటే తెంపుకోవాలి. ఆ పైన ఉన్న గింజలు వస్తూ ఉంటాయి కదండి, వాటిని చక్కగా అయితే కట్ చేసేసుకోవాలి. ఎందుకు కట్ చేయాలి అంటే పక్కన కొమ్మలు అనేవి వస్తూ ఉంటాయి. ఆ పక్కన కొమ్మలు రావడం వల్ల మనకి బుస్సిగా అంటే గుబురుగా అనేది చెట్టు ఏర్పడుతుంది. లేకపోతే చాలా పైకి వెళ్ళిపోయి అక్కడ విత్తనాలు ఏర్పడిపోయి చెట్టు అనేది తొందరగా నిద్రపోతుంది. ఇలా కనుక చేసినట్లయితే 2-3 డేస్కి ఒకసారి కానీ, 1 వీక్ ఒకసారి కానీ అందులో ఉన్న ఆ గింజల్ని మనం తొలగించడం ద్వారా చెట్టు అనేది గుబురుగా ఏర్పడుతుంది. అయితే ఎరువుగా మనం ఏం వాడాలి అంటే ఆవు పేడని వేసినట్లయితే చాలా మంచిదండి. ఆవు పేడ వల్ల మనకి చక్కగా అసలు పురుగు పట్టకుండా, అలాగే ఎటువంటి క్రిమి కీటకాలు రాకుండా, అలాగే పచ్చగా అయిపోవడం, నల్లగా అయిపోవడం అలాంటివి కాకుండా చెట్టు ఎప్పుడు గుబురుగానే ఉంటుంది. అంతేకాదండి, నీళ్లు పోసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక బిడ్డలాగా భావించి ప్రేమగా చెట్టుని చూసుకోవాలి. అలాగే నీళ్లు పోసేటప్పుడు స్నానం చేసి శుచిగా, మనము ఇది పూజ చేసుకునే ఒక దేవాలయం లాంటి గుడి లాంటిది కదండి, అలా నీళ్లు పోసినట్లయితే లక్ష్మీ ప్రాప్తి అనేది కలుగుతుంది. అంటే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. చాలామంది అంటారు ఆడవాళ్ళు tulasi దళాలు కొయ్యరాదు, మగవాళ్ళు కొయ్యాలి అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన మగవాళ్ళు మన చేతికి చిక్కుతారా అండి? ఒకవేళ మీకు దొరికినట్లయితే అంటే చెయ్యండి అంటే పాపం చెయ్యగలరు అంటే వాళ్ళ దగ్గర తప్పకుండా అయితే మీరు వాళ్ళ దగ్గర ఆ దళాలని తెంపుకోండి. లేదు అనుకుంటే అవసరం లేదు. ప్రతి ఒక్క దేవతార్చనలలో కూడా కనీసం మనం లాస్ట్ చివరికి వినాయక చవితికి కూడా tulasi దళాన్ని 7వ పత్రంగా అయితే ఉపయోగిస్తాము. ఇంతటి మహత్తరమైన tulasi దళాలని మనం పూజ చేసే చెట్టు నుంచి పీకకూడదు. ఎప్పుడు కూడా కావాలంటే పక్కన కుండీలలో వేసుకోవాలి, వాటిని మాత్రమే ఉపయోగించాలి. మరి ఈ గింజల్ని మనం తీస్తున్నాం కదండి, వాటిని ఏం చేయాలి అంటే ఎండబెట్టి పక్కనున్న కుండీలలో వేసుకున్నట్లయితే మీకు మళ్ళీ కొత్త పిలకలు అనేవి వస్తాయి. అలాగే కొత్తగా ఎవరైనా తెచ్చుకునే వాళ్ళు కింద కొంచెము టెంకాయ పట్టలు ఉంటాయి కదండి నల్లగా, అలాంటివి పెట్టండి. లేకుంటే కొబ్బరి పీచు వస్తుంది కదండి, అలాంటివి పెట్టండి. అలా పెట్టడం వల్ల మనకి గడ్డ కట్టకుండా అయితే మట్టి ఉంటుంది. ఆ మట్టి ఎలాగ ఉండాలంటే చాలా నీళ్లు పొయ్యగానే టక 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 నీళ్ళు కిందకి రావాలి, అలా లూజ్గా ఉండాలండి మట్టి. అలాగే దాని లోపల కూడా ఏమీ లేకుండా అంటే చిన్న చిన్న గడ్డిలాగా అలాగే గరికలాగా పుడుతుంది కదండి, వాటిని కూడా చక్కగా తీసేయాలి. ఇలా మట్టి పొడి పొడిగా ఉండేలా చూసుకోవాలి. నీళ్లు 2 పూటలా పోయాలి, ఉదయం అలాగే సాయంత్రం. ఇలా ప్రతి నిత్యము కూడా మనము చక్కగా పసుపు కుంకుమ గంధములతో పూజ చేసుకుంటే చాలా మంచిది. పసుపు కుంకుమ అంటే గుర్తొచ్చిందండి, చాలామంది తులసమ్మకు పూజ చేయాలని ఆ పసుపు కుంకుమని ఎత్తుకొని వచ్చి కుండీలో వేస్తూ ఉంటారు. అలా వేయటం వల్ల ఇప్పుడున్న పసుపు కుంకుమ అనేది చాలా కెమికల్స్తో ఉంటుంది, అలాగే చెట్టుకు కూడా మంచిది కాదండి, ఎరువు పరంగా కూడా. కాబట్టి మీరు వెయ్యాలి, అమ్మకు పెట్టాలి అనుకుంటే ఒక ఆకుకి ఏదో ఒక చోట అలా టచ్ చేసి పెట్టండి. మిగిలిన పసుపు కుంకుమ పూజ, షోడశోపచార పూజ అలాంటివి ఏమైనా చెయ్యాలి అన్నప్పుడు మీరు కింద అంటే tulasi కోట కింద వేసుకోండి. అలాగే tulasi కోటని ఎప్పుడు కూడా ఎర్రటి కుంపటి ఉంటుంది కదండి, అలాంటి వాటిల్లో కానీ మట్టి కుంపటిలో కానీ, లేకపోతే ఇలా నేను చూపించాను కదండి సిరామిక్ కుండీలలో, అలాంటి వాటిలో మాత్రమే వేయాలి. నల్లటివి ప్లాస్టిక్ వస్తాయి కదండి, అలాంటి వాటిల్లో వేయకండి. కొద్ది రోజులకి అవంతా కూడా ఆ ఎండకి ఎండిపోవడం వల్ల ఆ బ్లాక్ అనేది మనకి చెట్టు అనేది తొందరగా నిద్రపోవడానికి తులసమ్మ ఆస్కారాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వాటి పాటిస్తూ ప్రతి ఒక్కరు కూడా తులసమ్మని ఇంట్లో పెట్టుకోవాలండి. ఆనవాయితీనే ఉండాలా, ఆనవాయితీ లేకపోతే పెట్టకూడదా, అలా ఏం లేదు. చెట్లను పెంచుకోవడానికి రూల్స్ ఏముండవు కదా. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఆలోచనలు లేకుండా తులసమ్మని పెంచుకోండి. కాకపోతే కొన్ని మంచి రోజులలో అలాగే ఏవైనా శుభకార్యాలలో అలాంటి వాటిల్లో కూడా చేయవచ్చు. అంతేకాని పీరియడ్ అయినప్పుడు, ఇంట్లో పీరియడ్ అయినప్పుడు మీ పిల్లల చేత కానీ లేకపోతే మీ ఇంట్లో ఉన్న యజమానుల దగ్గర కానీ వేరే వాళ్ళ చేత నీళ్లు పోయించండి, మీరు మాత్రం పోయకండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి షేర్ చేయండి. ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే అందరం కూడా పెట్టుకోవచ్చు అని తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా tulasi కోట ఉండేలా చూసుకోండి. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.